హాయ్ ఫ్రెండ్స్, వెజిటేబుల్ బిర్యానీ అండి. నేను అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పెనం పెట్టుకోవాలి, తగినంత ఆయిల్ పోసుకోవాలండి. మసాలా జీడిపప్పు అన్నీ వేసుకోవాలండి. లైట్గా ఫ్రై అయ్యాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్ మంచిగా ఫ్రై చేయాలండి. చూడండి అవుతున్నాయి కదా ఫ్రై, మంచిగా ఎర్రగా అయింది కదా ఉల్లిగడ్డలు. ఇప్పుడు క్యారెట్, పచ్చిమిరపకాయలు, బీన్స్ వేసుకోవాలండి. కలబెట్టుకుందాం. ఒకసారి కలబెట్టుకొని మూత పెట్టుకుందామండి ఒక మూడు నిమిషాలు. చూడండి, మూడు నిమిషాల తర్వాత మంచిగా అయింది కదా, ఫ్రై అయింది కదా. చూడండి, క్యాలీఫ్లవర్ అండి, నేను క్లీన్ చేసి పక్కన పెట్టుకున్నాను. క్లాలి క్యాలీఫ్లవర్ మిస్ కాకండి, చాలా టేస్ట్ బాగుంటుంది. చూడండి, మళ్ళీ మూడు నిమిషాలకు మిల్ మేకర్ అండి. మిల్ మేకర్ కూడా క్లీన్ చేసి నేను పక్కన పెట్టుకున్నాను. మొత్తం కలబెట్టుకోవాలండి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టిన తర్వాత మళ్ళీ చూడండి, ఫ్రై అయినాక పసుపు వేసుకోవాలి. తగినంత అల్లం పేస్ట్ స్పూన్ వేసుకోవాలండి. కలబెట్టుకున్నాం కదా. ఇప్పుడు మూడు స్పూన్ కారం వేసుకోవాలండి. ఉప్పు వేసుకోవాలి తగినంత.
ధనియాల పొడి స్పూన్ వేసుకోవాలి. కలబెట్టుకుందామండి. ఇప్పుడు బిర్యానీ మసాలా అర స్పూన్ వేసుకున్నాను. గరం మసాలా అర స్పూన్ వేసుకున్నాను. కలబెట్టుకుంటున్నా మొత్తం. చూస్తూనే నోరూరుతుంది కదండి. నేను పన్నీర్ ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నానండి, లాస్ట్కి వేసుకుంటున్నాను. ఫస్ట్ అయితే ఏమవుతుందంటే మొత్తం పాడైపోద్ది ముక్క. అన్ని కారం ఉప్పు అన్నీ వేసినాక లాస్ట్కి వేసుకోవాలండి. చూడండి, ఒక మూడు నిమిషాలు ఫ్రై అయ్యాయి కదా, మంచిగా మగ్గింది కదండి. ఇప్పుడు బియ్యం వేసుకుందాం. నేను కడిగి రెండు గంటలు నానబెట్టానండి రైస్ని. నేనైతే మామూలు రైస్తోనే చేస్తున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్తో కూడా చేసుకోవచ్చు. మొత్తం ఒకసారి కలబెట్టాక చూడండి, మొత్తం కలబెట్టుకున్నాక రెండు చెమ్ములు వాటర్ పోసుకోవాలండి. నాకైతే ఆ రెండు చెమ్ములు సరిపోయాయి. మొత్తం కలబెట్టుకొని ఒకసారి కొత్తిమీర వేసుకోండి. ఎంతో సింపుల్ అండి. చూడండి, పది నిమిషాలకు మంచిగా ఉడుకుతుంది కదా అన్నం. ఎంత బాగుందంటే అండి, అంత టేస్ట్ ఉంది. మీరు తప్పకుండా ట్రై చేసి చూసి నాకు కామెంట్లో చెప్పండి. చూడండి, మళ్ళీ ఒక పది నిమిషాలకు నాన్ వెజ్ తినని వాళ్ళు ఇలా చేసుకొని తినండి. చూడండి, లాస్ట్కి ఎంత బాగుందో అయిపోయిందండి. ముద్ద ముద్ద ముక్క పెట్టుకొని తింటే అబ్బా ఎంత బాగుంటుందో.